రేయ్ రేయ్, ఎవరికి రా పిచ్చి? నీకు పిచ్చి, నీ అన్నకు పిచ్చి, వాడికి డబ్బు పిచ్చి, నీకు పెళ్ళాం పిచ్చి, మీలాంటి దొంగ నా కొడుకుల్ని భరిస్తున్న ఈ లోకానికే పిచ్చి. రేయ్, అమ్మా అని అరిస్తే అయ్యో నా కొడకా అని ఏడవడానికి, ఏడ్చి తలనిమరడానికి, ఓదార్చడానికి ఆ అమ్మకు మీరేం మిగిల్చారా? ఆ చితి మీదున్నది మీ పాపాల్ని చూడలేక కన్ను మూసిన నాన్న శవం. ఆ నేల మీదున్నది మిమ్మల్ని చూస్తూ నేను ఇంకా బతికున్నానే అని కుళ్ళిపోతూ బతికున్న అమ్మ శవంరా, అమ్మ శవం. రేయ్ రేయ్, చిన్నప్పుడు మీకు ఆకలేస్తే మీకు అన్నం కలిపి ఇది నా ముద్ద, ఇది నాన్న ముద్ద, ఇది చెల్లి ముద్ద అంటూ అమ్మ మీ కడుపును పగిలేలా పెట్టింది కదరా, కడుపును పగిలి. ఇప్పుడు ఇది నాన్న గుండె మంట దెబ్బ, ఇది అమ్మ కడుపు మంట దెబ్బ, ఇది మీలాంటి కొడుకుల్ని కన్నా తల్లిదండ్రుల దెబ్బలు, దెబ్బలు. రేయ్ రేయ్, ఇవి మీలాంటి కొడుకులున్నారు జాగ్రత్త అని హెచ్చరించే దెబ్బలు, దెబ్బలు. మిమ్మల్ని ఆ చితి మీదే తగలటేయగలను, కానీ ఆ మహాత్ముడికి మీలాంటి దురాత్ముల పాప అంటకూడదు. అక్కడైనా ఆయన్ని ప్రశాంతంగా ఉండనివ్వండిరా. ఉండు, పడి పడి పడి, దూరంగా పడి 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 పట్రా పడి.
ఒరే రంగా, నీలాంటి ఉత్తముణ్ణి కొడుగ్గా కనలేకపోయినా దురదృష్టవంతురాలిన్రా నేను. కన్న తండ్రి ఎలా ఉండాలో చెప్పాడు, నిన్ను పెంచిన ఈ తండ్రి కన్న తండ్రి ఎలా ఉండకూడదో చెప్పాడురా నిన్ను కన్న ఆ తండ్రి. అయినా అటువంటి మనిషికి ప్రాణదానం చేసిన మనసున్న మనిషివి నువ్వు. నువ్వే ఈయనకు తలకొరివి పెట్టాలిరా, అప్పుడే ఈయన ఆత్మ శాంతిస్తుంది. ఇదిగో పెట్టు.
Kodukulu, మీరు తండ్రులవుతారు. మీ Kodukulu మీలాగే ప్రవర్తిస్తే ఆలోచించండి. మీ చితిమంట మాత్రం ఇటువంటి చితిమంట కాకూడదు. ఈ మంటలు కొడుకుల స్థానంలో ఉన్న వాళ్లకు మందలింపు, తల్లిదండ్రుల స్థానంలో ఉన్న వాళ్ళకి కనువిప్పు.
వేయి కన్నులతో వేచి చూస్తున్నా, తెరచాటు దాటి చేరదా నీ స్నేహం. కోటి ఆశలతో కోరుకుంటున్నా, కరుణించి ఆదరించదా నీ స్నేహం.